నిన్న చింతామోహన్ చెప్పేశారు కదా, ఆవిడ వస్తానంటే చేర్చుకుందామని.
హ్మ్. హ్మ్.
ఇంకా ఆవిడని ఆహ్వానించేది ఏముంటుంది వాస్తవంగా?
హ్మ్. హ్మ్.
ఒకటేంటంటే రాజకీయాలలో ఇదేదో ఇది పబ్బలో పుట్టి ముఖలో పోవడం అట్లాంటిది ఒక సామెత ఉంది.
హ్మ్. హ్మ్.
ముఖలో పుట్టి పబ్బలో పోవడం అన్నటువంటి సామెత.
హ్మ్. హ్మ్.
అట్లాంటిది రాజకీయం అనేటువంటిది ప్రతి ఒక్కళ్ళు మనం ఇప్పుడు మనం అంటే కొంచెం కంట్రోల్లో ఉన్నాం, మనం ఏదో ప్రపంచాన్ని మార్చేస్తున్నామన్నో లేకపోతే ప్రపంచాన్ని ప్రభావితం చేయగలుగుతున్నామన్నో మనమేం ఫీల్ అవ్వట్లే అది అని మనం అనుకోవట్లేదు, విశ్లేషించుకుంటున్నాం అంతే.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్. అంత మార్చే శక్తి కూడా మనకు లేదు. హ్మ్. హ్మ్. అంతే. అంతే.
కానీ కొంతమంది ఇట్లాగా విశ్లేషణ చేసేవాళ్ళు ఈ మధ్యకాలంలో దేశాన్ని మేమే మార్చేస్తున్నాం, రాష్ట్రాన్ని మనమే మార్చేస్తున్నాం అని ఫీల్ అయిపోతుంటారు.
హ్మ్. అవును. అవును.
అట్లాగా ఎవరికి వాళ్ళు తమని గురించి తమ ఎక్కువ ఎక్స్పెక్టేషన్ అనేది నడుస్తుంటుంది.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీలోకి తొలిసారి అడుగుపెట్టింది షర్మిల.
హుహు. హ్మ్.
తొలిసారి, ఇక్కడ పాయింట్ అది గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే ఆవిడ ఇంతకుముందు కాంగ్రెస్ సభ్యురాలేం కాదు, కాంగ్రెస్ పార్టీలో ఎవరూ చేర్చుకోలేదు ఆవిడని.
హ్మ్. కాదు. అవును. హ్మ్.
రాజశేఖర రెడ్డి వాళ్ళ నాన్న సీఎం, వాళ్ళ నాన్న బీసీ అంతే.
కాకపోతే కుటుంబ నేపథ్యంలో కాంగ్రెస్ ఉంది.
అట్లా లెక్కలోకి రాదు కదా.
రాజకీయ కుటుంబ నేపథ్యంలో. అదే. హ్మ్.
రాజకీయ కుటుంబం కుటుంబంగా చేర్చుకోవడం అనేది ఉండదు కదా. ఇప్పుడు ఒకే కుటుంబంలో దగ్గుబాటి పురంధేశ్వరి బీజేపీలో ఉంటే ఆయన వెళ్ళి వైసీపీలో లేడు, లేకపోతే తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు వీళ్ళందరూ ఉంటే నందమూరి కుటుంబము, మరి ఇటు పక్కన లక్ష్మీ పార్వతి వచ్చి వైసీపీలో లేదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి కుటుంబాన్ని నేపథ్యంగా తీసుకోకూడదు, తనకి సభ్యత్వం ఉందా లేదా అన్నటువంటిది లెక్క.
కానీ రాజశేఖర రెడ్డి గారు హ్మ్. అదే అంటే రాజశేఖర రెడ్డి గారు అంటే jagan ఎలా ఉన్నారు అప్పుడు మరి?
ఆ లెక్కనైతే ఇప్పుడు మరి వైసీపీలో ఉన్నాడు కదా, మరి రాజశేఖర్ ఇప్పుడు అమ్మాయి కాంగ్రెస్లో ఉండి ఇప్పుడు ఏడు వైసీపీ ఉంటే కుటుంబ నేపథ్యం అవ్వదు కదా అప్పుడు కాన్సెప్ట్.
పార్లమెంట్ సభ్యుడు. హ్మ్. అదే. హ్మ్.
బేసిక్గా వ్యక్తి వ్యక్తిది ఎవరిది వాళ్ళకే లెక్క.
అంతే. హ్మ్.
ఆ లెక్కను చూసుకున్నప్పుడు ఫస్ట్ టైం ఇంతకుముందు కాంగ్రెస్ నాయకురాలు కాదు ఆవిడ, ఆవిడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు కూడా కాదు.
హ్మ్. అవును. హ్మ్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కష్టంలో ఉన్నటువంటి సందర్భంలో jagan తరపున జనంలో తిరిగింది, అది కుటుంబ పరంగానే తిరిగింది అప్పుడు.
అంతే. అంతే. ఆ రిలేషన్ వల్ల ఫ్యామిలీ రిలేషన్.
పార్టీగా కూడా అప్పుడు ఏం చేర్చుకోలేదు, వైఎస్ఆర్సీపీలో ఏం సభ్యురాలు కాదు ఆవిడ, ఏనాడు చేర్చుకోలేదు పార్టీలో.
హ్మ్. హుహు. హ్మ్. విజయమ్మ సభ్యురాలు మళ్ళీ.
విజయమ్మని అధ్యక్షురాలు, గౌరవ అధ్యక్షురాలు కదా డైరెక్ట్గా.
అది గౌరవ అధ్యక్షురాలే కదా!
ఈ అమ్మాయిని ఎప్పుడూ చేర్చలేదు,
హ్మ్. హ్మ్. పార్టీ పరంగా ఎటువంటి పదవి ఇవ్వలా.
పదవి ఇవ్వలేదు, అసలు జాయినింగ్ కూడా చేసుకోలేదు.
హ్మ్. జాయినింగ్ కూడా లేదు. హ్మ్.
కాబట్టి ఫస్ట్ టైము ఈవిడ సొంత పార్టీ పెట్టుకుంది వైఎస్ఆర్టీపీ.
అవును. హ్మ్.
ఆ పార్టీని ఎక్కువ కాలం నిర్వహించలేక ఇప్పుడు అదేదప్పుడు ఈయన.
హ్మ్.